నమస్కారం, ఎల్కే న్యూస్కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, దొంతులమ్మ అమ్మవారి తొంభై మూడవ వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా గురువారం రాత్రి ప్రదర్శించిన కర్ణరాయభారం అందరినీ ఆకట్టుకుంది. శ్రీకృష్ణునిగా జగన్మోహనరావు, కర్ణుడిగా ఇవటూరి ప్రసాద్ బాబులు పోషించారు. కాగా సతీ సక్కుబాయి నాటకంలో ఒక సీను ప్రదర్శించారు. సక్కుబాయిగా గంధం రాజేశ్వరి, యోగిగా why Purnachandrarao, శిష్యుడిగా బేగ్ నటించారు. జొన్నలగడ్డ శ్రవణ్ కుమార్ హార్మోనియం, తరకటూరు వీరాంజనేయులు క్లారినెట్, నరసింహారావు డోలక్పై సహకరించారు. కళాకారులను ఆలయ కమిటీ పెద్దలు ఘనంగా సత్కరించారు.
నిన్ను కన్న పడతి కుంతి. చేరమాదీసి నిన్ను పెంచినది రాధ. కన్నది కుంతి, పెంచినది రాధ. ఆ కారణముగా బావా నీవు రాధేయుడవు కావు నిశ్చయముగా.
తెలుగుపాటను విశ్వవ్యాప్తం చేసిన మహనీయుడు వేటూరి సుందరరామ్మూర్తి అని ప్రముఖ కవి డాక్టర్ చింతలపాటి మోహనమురళీకృష్ణ అన్నారు. మచిలీపట్నం జిల్లా కేంద్ర గ్రంథాలయంలో భారతీయ సాహిత్య పరిషత్ ఆధ్వర్యంలో గురువారం వేటూరి సుందరరామ్మూర్తి జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుందరరామ్మూర్తి సాహితీ ప్రస్థానాన్ని కీర్తిస్తూ డాక్టర్ చింతలపాటి మురళీకృష్ణ ఆలపించిన గేయం ప్రేక్షకులను ఆకట్టుకుంది. పరిషత్ అధ్యక్షుడు కారుమూరి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ తెలుగు భాషకు ప్రాచీన హోదా కల్పించని కారణంగా పలు పురస్కారాలను తిరస్కరించి తన భాషాభిమానాన్ని వేటూరి చాటి చెప్పారన్నారు. తొలుత వేటూరి చిత్రపటానికి చింతలపాటి మురళీకృష్ణ, ఉప గ్రంథాలయాధికారి Beeram Venkataramana, U D C B Vijaykumar, L D C I V Ramarao, Karumuri Rajendra Prasad పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. మచిలీపట్నం వాసవి ఫ్రెండ్స్ సర్కిల్ పదిహేనవ వ్యవస్థాపక దినోత్సవం గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాజుపేట ఆనందాశ్రమం, సర్కారు తోటలోని వాసవి వృద్ధాశ్రమంలలో వృద్ధులకు ఖర్జూర ఫలాలు, బిస్కట్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, కిస్మిస్, మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. గొడుగుపేటలోని మున్సిపల్ ప్రైమరీ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు నోటు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు, స్కేళ్లు, బిస్కట్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Machilipatnam Vasavi friends circle chairman Vankayala Nagapotharao, president Pulavarthi Srinivasarao, కార్యదర్శి కె పూర్ణచంద్రరావు, కోశాధికారి టివి రవీంద్రనాథ్ తదితరులు పాల్గొన్నారు. కృష్ణాజిల్లా టీడీపీ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఫిబ్రవరి ఆరున జరుగుతుందని, ఈ కార్యక్రమాన్ని టీడీపీ శ్రేణులు విజయవంతం చేయాలని గౌడ కార్పొరేషన్ చైర్మన్, టీడీపీ కృష్ణాజిల్లా నూతన అధ్యక్షుడు వీరంకి గురుమూర్తి పేర్కొన్నారు. మచిలీపట్నం బస్టాండ్కు దగ్గరలోని టీడీపీ కార్యాలయంలో జరిగిన నాయకుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఇరవై తొమ్మిదిన నిమ్మకూరులో జరగవలసిన కృష్ణా జిల్లా టీడీపీ నూతన కార్యవర్గ సమావేశం అనివార్య కారణాల వల్ల ఫిబ్రవరి ఆరవ తేదీకి వాయిదా పడిందని ఈ సమాచారాన్ని అందరికీ అందించామన్నారు. కాగా నిమ్మకూరులో ఫిబ్రవరి ఆరున నిర్వహించనున్న టీడీపీ జిల్లా నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావుతో పాటు ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, ఎమ్మెల్యేలు పాల్గొంటారని తెలిపారు. ఎన్టీఆర్ విగ్రహం వద్ద జరిగే ఈ కార్యక్రమంలో పార్టీ నామినేటెడ్ పదవుల్లో ఉన్న నాయకులు హాజరు కావాలన్నారు. మచిలీపట్నం మాజీ శాసనసభ్యునిగా, మాజీ మున్సిపల్ చైర్మన్గా, జిల్లా పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నీతి నిజాయితీతో పదవులు నిర్వహించిన బహదూర్ కొల్లిపర రమణయ్య నాయుడు పేరును బందరు పోర్టుకు పెట్టాలని పలువురు వక్తలు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. మచిలీపట్నం కొల్లిపర రమణయ్య నాయుడు సర్కిల్లో గురువారం రమణయ్య నాయుడు అరవై ఆరవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. పలు రాజకీయ పార్టీ నాయకులు, సీనియర్ న్యాయవాదులు, బార్ అసోసియేషన్ సభ్యులు రమణయ్య నాయుడు విగ్రహానికి ఘనంగా పూలమాలలు వేసి నివాళులర్పించారు. నీతి నిజాయితీతో పదవులు నిర్వహించి రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేకతను ఏర్పాటు చేసుకున్న కొల్లిపర రమణయ్య నాయుడు నేటి రాజకీయ నాయకులకు ఆదర్శప్రాయుడని అన్నారు. కొల్లిపర రమణయ్య నాయుడు పేరును బందరు పోర్ట్కి పెట్టడం సముచితమని వక్తలు అన్నారు. ఈ కార్యక్రమంలో కొల్లిపర రమణయ్య నాయుడు మనవడు న్యాయవాది Kollipara Ramanamurthy, software engineer Kollipara Ravi, Janasena party incharge Bandi Ramakrishna, Bharatiya Janata party నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోడిశెట్టి బాలాజీరావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గొర్రెపాటి గోపీచంద్, రాష్ట్ర బ్రాహ్మణ సంఘ డైరెక్టర్ పివి ఫణికుమార్, మచిలీపట్నం అసోసియేషన్ మాజీ అధ్యక్షులు ఉల్లంకిశెట్టి బాలాజీ, కూనపరెడ్డి శ్రీనివాసరావు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పంతం వెంకట గజేంద్రరావు, జనసేన పార్టీ నగర అధ్యక్షులు గడ్డం రాజు, కొంకేపూడి పిఎస్ఎస్ అధ్యక్షులు లక్ష్మణరావు, మచిలీపట్నం బార్ అసోసియేషన్ అధ్యక్షులు దివిపోతురాజు, న్యాయవాదులు అమరేశ్వరరావు, నరేంద్ర, రాజకీయ పార్టీ నాయకులు, సీనియర్ జూనియర్ న్యాయవాదులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో.